ఓ, ఈ పాటికి గుర్రు పెట్టి నిద్రపోతుంటారనుకున్నాను, ఇంకా మేల్కున్నామన్నారు ఏమిటో? పిల్లలు పడుకున్నారా?
లత దగ్గర పడుకున్నారు.
అంటే పిల్లలు లతకి దగ్గరయ్యారన్నమాట.
కాదు, నీకు దూరం అవుతున్నారు.
ఇంత మాత్రాన దూరం అయిపోతారా ఏమిటి?
రాధా, ఫోన్ చేద్దాంరా.
ఏమిటో? ఓ, అన్నట్టు చెప్పనే లేదు కదూ, ఇవాళ మిస్సెస్ సంపత్ గారి భార్య బర్త్డే అట. ఫైవ్ స్టార్ హోటల్లో పెళ్ళమంటూ పార్టీ ఇచ్చింది. నేను భోంచేసి వచ్చానండి.
పోనీ నేను తినేవరకైనా కూర్చో.
ఓ, పొద్దున్నుంచి కారులో తిరిగి తిరిగి ఒళ్ళు హోనం అయిపోయింది. నిద్ర వస్తుందండి, నేను వెళ్ళి పడుకుంటాను.
నోరు తెరవండి. నేను తెరవమన్నది నోరు, కళ్ళు కాదు. కళ్ళు మూసుకుని అక్కయ్య పెడుతుందనుకుని తినేయండి.
ఆకలిగా లేదు,
నా మీద కోపం ఉంటే నాతో మాట్లాడకండి, అంతేగాని అన్నం వద్దంటూ చెవులు మళ్ళేస్తాను.
నా మనసేం బాలేదు.
మనసు బాగోపోతే ఆ ఛానల్ బాధపడాలి, అంతేగాని పొట్ట ఛానల్ ఎందుకు బాధ పెట్టడం? నోరు తెరవండి. తెరవమంటుంటే అది బుద్ధిమంతుడి లక్షణం. ఇదిగో ఇంకో ముద్ద. ఇది బాబు ముద్ద, ఇది పాప ముద్ద, ఇది అక్కయ్య ముద్ద, ఇది నా ముద్ద, ఇది మనసు ఐస్లా కరిగిపోయి కళ్ళల్లోకి వచ్చింది.
లత,
వెనక్కి పంపేయండి, లేకపోతే మనసు లేని మనిషి అయిపోతారు. ఛీ, మగబుద్ధులు ఎక్కడ పోతాయి?
ఏ
కడుపు నిండిన మొగుడికి పెళ్ళాం ఆకలి ఎలా తెలుస్తుంది?
అంటే నువ్వు తినలేదా?
కొనుక్కున్న ఈ బంగారు గొలుసుని చులకనగా చూడలేదు, గుండెల మీద వేసుకున్నాను. బంగారం లాంటి మొగుణ్ణి గుండెల్లో దాచుకున్నానని ఎప్పటికి తెలుస్తుందో ఈ మానవుడికి.
సారీ లత. ఏ
దీనికి ఒక కొమ్ము తగిలించివ్వండి.
దీనికి కొమ్మ
ఇదేంటి?
ముద్ద ఇస్తే
కొమ్మిస్తే ముద్ద, కొమ్మిస్తే ముద్దు.
యూ.